నేను నిన్ను ఒకసారి ఎలా కొట్టానో గుర్తు చేసుకో. నేను నిన్ను దర్జాగా రోడ్డు మీద తిప్పి తిప్పి కొట్టాను. నువ్వేమో నన్ను బంధించి నా చేతులకి బేడీలేసి కొట్టావు. నీది ఒక బ్రతికేనా అని గగన్ సూర్యని తిడుతూ ఉంటాడు. దాంతో సూర్యకి మరింత కోపం వస్తుంది. నీకు దమ్ము ధైర్యం ఉంటే నా బేడీలు తీసి మాట్లాడరా, తీసి మాట్లాడు అని గగన్ వార్నింగ్ ఇవ్వటంతో ఇక సూర్య మరింత కోపంగా, రేయ్ కింద పడినా కూడా నాదే పై చెయ్యి అంటూ ఇలా మాట్లాడుతున్నావు, పొగరుగా మాట్లాడుతున్నావు, నీ పొగరు ఏ మాత్రం కూడా తగ్గలేదురా, నిన్ను అస్సలు వదిలిపెట్టకూడదు అని సూర్య గగన్ జుట్టు పట్టుకొని తలని టేబుల్ కేసి బాగా కొడుతూ చావుకొడుతూ ఉంటాడు. దాంతో గగన్ మరింత బాధపడుతూ ఉంటే సూర్య పైశాచిక ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. తరువాత నక్షత్ర చెర్రీ ఇద్దరు కూడా అరకు అందాలను చూడటానికి ఔటింగ్ వచ్చి ఉంటారు. నక్షత్ర, మనమిద్దరం ఇలా తిరుగుతూ ఉంటే నాకు ఎంత సంతోషంగా ఉందో, ఒకసారి ఈ పరిసరాలు చుట్టూ అందాలు చూడు నక్షత్ర, ఆ జలపాతాలు చూడు అని పెద్ద కొండపైన నుండి నిలబడి ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. ఇక నక్షత్ర అయితే చెర్రీకి ఏ మాత్రం డౌట్ రాకుండా తెగ నటించేస్తూ ఉంటుంది. అవును చెర్రీ, ఈ అందాలు చాలా బాగున్నాయి కదా అని నక్షత్ర అంటే, చూడు నక్షత్ర, మనమిద్దరం రాత్రికి ఒక్కటైపోతూ ఉన్నాము, నువ్వు నాతో ఇలా మాట్లాడుతూ ఉంటే నాకు ఎంత సంతోషంగా ఉందో అని చెర్రీ అంటే, చూడు చెర్రీ, నువ్వు ఏం మాట్లాడినా అటు తిరిగి ఇటు తిరిగి ఆ రాత్రి జరగబోయే ఫస్ట్ నైట్ దగ్గరికే వచ్చి మాట్లాడుతూ ఉంటావేంటి, నువ్వు అలా మాట్లాడుతుంటే నాకు ఎంత సిగ్గేస్తోందో అని నక్షత్ర తెగ నటించేస్తూ ఉంటుంది. నక్షత్ర, మనం వచ్చిన రోజే కలిసిపోయి ఉంటే ఈ పాటికి ఈ అందాలన్నింటినీ కూడా ఈ వీడియోల్లో బంధించేసి మన ఫస్ట్ నైట్ కూడా జరిగిపోయి ఉండేది అని చెర్రీ అంటే, ఇప్పుడేమైంది చెర్రీ, ఇప్పుడు మనం తీసుకుంటున్నాం కదా, అయినా కూడా ఎంతసేపు ఈ వీడియోలు తీయటమేనా అన్నట్లు చెర్రీ నాకు ఒక డౌటు, ఈ జలపాతం ఇక్కడ పైనుంచి కింది వరకు పారుతూ ఉంది కదా, కింద పడిన ఆ జలపాతం ఎక్కడికి వెళ్తుంది అని నక్షత్ర ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉంటుంది. ఈ పైనుంచి కిందికి పారిన జలపాతం తర్వాత సెలయారులా సముద్రంలో కలిసిపోతుంది, ఎలాగూ మనం ఇద్దరం రాత్రికి ఒక్కటైపోతాం కదా అలా అని చెర్రీ చెప్తూ ఉంటాడు. ఓ అవునా చెర్రీ, అయినా ఈ జలపాతం ఈ పైనుంచి కింది వరకు ఎంత లోతుందో ఒకసారి ఆ ఎడ్జ్కు వెళ్ళి చూద్దాంరా అని చెర్రీ చేయి పట్టుకొని నక్షత్ర కిందికి చూస్తూ ఉంటుంది. అమ్మో చాలా లోతుగా ఉంది చెర్రీ అని నక్షత్ర చెప్తూ ఉంటే, ఏమైందిలే నక్షత్ర, నేనున్నాను కదా అని చెర్రీ అంటాడు. చెర్రీ, ఎంతసేపు ఈ కబుర్లు కాదు చెర్రీ, ఒక పని చేద్దాము, మనం ఎలాగో ఈరోజు రాత్రికి శోభనం జరుపుకుంటున్నాం కదా, కాబట్టి దానికి రిహార్సల్గా ఉంటుంది, నేను చెప్పినట్లు చేయి చెర్రీ అని నక్షత్ర అనడంతో, నక్షు డార్లింగ్ నువ్వేం చెప్పినా చేస్తాను, చెప్పు ఏం చేయాలి అని చెర్రీ అంటాడు. ఏంటంటే ఇప్పుడు మనం ఇద్దరం రాత్రి శోభనం జరుపుకునేదానికి రిహార్సల్స్ చేసుకుందాము, ఇప్పుడు నువ్వు భర్త నేను భార్య, పాల గ్లాస్ తీసుకొని నేను సిగ్గుపడుతూ వస్తాను, మనం రాత్రికి ఏం చేయబోతున్నామో ఇప్పుడు ఇక్కడ చేద్దాము అని నక్షత్ర చెప్పటంతో అలాగేనని చెర్రీ అంటాడు. ఇదిగో నువ్వు ఇక్కడ నిలబడు, నేను అక్కడి నుంచి పాల గ్లాస్ పట్టుకొని గదిలోకి వస్తానని నక్షత్ర సిగ్గుపడుతూ పాల గ్లాస్ పట్టుకొని చెర్రీ దగ్గరికి వస్తుంది. చెర్రీ ఇదిగో నీకు సగం పాలు, నాకు సగం పాలు, పూర్తిగా నువ్వే తాగకూడదు అని లేని పాల గ్లాస్ని చూపిస్తూ చెప్తూ ఉంటుంది. ఓ ఇంతకుముందు నేను శోభనం ఈ సీన్ని ఊహించుకున్నాను కదా, ఇప్పుడు నువ్వు నాకు ఇలా చెప్తున్నావన్నమాట. సరే ఇప్పుడు పాలు తాగాలి అంతే కదా అని తాను సగం పాలు తాగి మిగతా సగం పాలు నక్షత్రకి తాగిస్తాడు. ఇప్పుడు మనం ఒకటైపోతున్నాం అని చెర్రీ అంటే, ఆగు చెర్రీ అప్పుడేనా, ముందు నేను నీ కాళ్ళకి దండం పెట్టాలి, ఎందుకంటే భర్త ఆశీస్సులు భార్యకి కావాలి కదా అని నక్షత్ర అంటుంది. ఓ ఇప్పుడు నువ్వు నా కాళ్ళు పట్టుకొని ఆశీర్వాదం అడుగుతావా? సరే నక్షత్ర, నీ మాట నేనెందుకు కాదంటాను, కానీ నాకు అదంతా ఇష్టం ఉండదు, సరే నీకోసం ఓకే అని చెర్రీ అంటాడు. అలా నక్షత్ర చెర్రీ కాళ్ళు పట్టుకొని నన్ను ఆశీర్వదించండి అని అడుగుతూ ఉంటే, నువ్వు ఇలా అండి ఏమండి అని క్యూట్ క్యూట్గా మాట్లాడుతుంటే నాకు ఎంత సంతోషంగా ఉందో అని చెర్రీ చెప్తూ ఉంటే, అప్పుడే నక్షత్ర చెర్రీ కాళ్ళు పట్టుకొని ఆ కొండ మీద నుండి కిందికి తోసేస్తుంది. అలా చెర్రీ జలపాతంలో కొట్టుకుపోతూ ఉంటాడు. ఒరేయ్ చెర్రీ, ఇప్పుడు నిన్ను చంపేశానురా, ఇప్పుడు నేను ఇంటికి సంతోషంగా వెళ్తాను. నా ఇష్టం లేకుండా నా ప్రమేయం లేకుండా నా మెల్లో తాళి కట్టినందుకు ఇదేరా నీకు శిక్ష, చావురా చెర్రీగా చావు అని నక్షత్ర కింద పడిపోతున్న చెర్రీని చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. తర్వాత శివ పారిపోయిన వెంటనే, ఎవరే అక్కడ ఉన్నది ఫేక్ ఫాతిమా కదా వచ్చింది, ఫాతిమానే కాదు కదా, బట్టలెందుకు తీసుకువెళ్తోంది, మర్యాదగా నిజం చెప్తావా లేదా, వచ్చింది ఎవరు అని అపూర్వ నిలదీస్తూ ఉంటే, అయ్యో అత్తయ్య అక్కడ వచ్చింది ఫాతిమానే, నేనిచ్చింది బట్టలైతే బుక్స్ అని ఎందుకు అబద్ధం చెప్పిందో నాకు తెలియటం లేదత్తయ్య, నేను నిజమే చెప్తున్నాను అని. బహుశా తను బట్టలు తీసుకువెళ్ళటం మీరు చూస్తే అరుస్తారని తను అలా అబద్ధం చెప్పిందేమో, నాకైతే అర్థం కావటం లేదు అని బిందు చెప్తుంది. మరి ముఖం చూడకుండా ఎందుకు తప్పించుకు పారిపోయింది అని అప్పుడు అడగటంతో, ఏమో అత్తయ్య అది కూడా నాకు అర్థం కావటం లేదు, కావాలంటే తన ఫోటో నా దగ్గర ఉంది చూపిస్తానని బిందు చెప్తుంది. చూడు ఏది ఏమైనా నువ్వు చెప్తున్నవన్నీ నాకు అబద్ధాలు అనిపిస్తున్నాయి, మీరా ఓ కంట కనిపెడుతూ ఉండు అని అపూర్వ వార్నింగ్ ఇస్తుంది. తర్వాత ఎస్పీ సూర్య కానిస్టేబుల్ వాణ్ణి నేను ఒక రౌండ్ వేసేశాను, వాడు స్పృహ కోల్పోయాడు, వాడి ముఖం మీద నీళ్లు కొట్టి మళ్ళీ వాడిని స్పృహలోకి వచ్చేలా చేయి, నేను మళ్ళీ ఇంకొక రౌండ్ వేసుకోవాలి అని సూర్య అంటే, సార్ ఇంతకంటే ఎక్కువగా కొడితే చచ్చిపోతారు సార్, వద్దు సార్ అని కానిస్టేబుల్ అంటే, ఏంటయ్యా ఏం మాట్లాడుతున్నావు, వాడికి నువ్వేమైనా డబ్బులు ఇచ్చావా, వాడు చచ్చిపోతే నీకు రావాల్సిన డబ్బులు రావని ఇలా మాట్లాడుతున్నావా అని సూర్య అడగటంతో అదేం లేదు సార్ అని కానిస్టేబుల్ అంటాడు. మరి ఇంకేంటి నేను చెప్పినట్లు చేయి అని సూర్య వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. ఇక తర్వాత భూమి కేపీ ఇద్దరు పరిగెత్తుకుంటూ ఆఫీస్ రూమ్లో ఉన్న సూర్య దగ్గరికి వెళ్ళి, సూర్య గారు మీరు మా ఆయన్ని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేశారని తెలిసింది, మర్యాదగా మా ఆయన్ని నాకు చూపించండి, చూపిస్తారా లేదా, ఎందుకు ఇలా అక్రమ కేసులో అరెస్ట్ చేశారు అని నిలదీస్తూ ఉంటే, నేను అక్రమ కేసులో ఏమీ అరెస్ట్ చేయలేదు అని ఎందుకే అరెస్ట్ చేశానని సూర్య చెప్తుంటే, మీరు అక్రమ కేసులోనే అరెస్ట్ చేశారు, మా మామయ్యని మా ఆయన కాపాడారు, మిమ్మల్ని కొట్టారన్న కసితోనే ఇదంతా చేస్తున్నారు అని భూమి అంటుంది. అయితే నీ దగ్గర సాక్ష్యం ఉందా, చూపించు భూమి అని. లేదు కదా, మీ ఆయన్ని నేను చూపించటం జరగదు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. నువ్వు మీ ఆయన్ని చూడాలంటే చూడు మిసెస్ భూమి గగన్, నువ్వు కోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకోవాలి అని సూర్య అంటే, చూడండి సూర్య గారు, మాకు కూడా రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ తెలుసు. మా గగన్ని విడిపించుకు వెళ్ళాలంటేనే కోర్టు నుంచి బెయిల్ పర్మిషన్ తెచ్చుకోవాలి. కానీ మాకున్న రిలేషన్తో మా వాడిని మేము ఎప్పుడైనా చూడొచ్చు, ముందు చూపించటానికి మమ్మల్ని పంపించండి అని కేపీ చెప్పటంతో అవునని భూమి కూడా వాదిస్తూ ఉంటుంది. నేను చూపించను, ఏం చేస్తారో చేసుకోండని సూర్య నిర్లక్ష్యంగా మాట్లాడడంతో, చూడండి నేను దండం పెట్టి మిమ్మల్ని వేడుకుంటున్నాను, మా ఆయన్ని విడిపించేయండి, లేకపోతే మీరు అంతకంతా అనుభవిస్తారు అని భూమి అంటుంది. ఏంటి మీ ఆయనకే అనుకున్నాను, నీకు కూడా పొగరు ఏ మాత్రం తగ్గలేదు. ఏంటి నన్నేదో నువ్వు ఏమైనా చేసేస్తావా, నీ చేతనైంది చేసుకో, నేనైతే చూపించను. ఇదేమైనా పాతకాలం ఎఫ్ఐఆర్ అనుకుంటున్నావా, నువ్వు బెదిరించగానే ఎఫ్ఐఆర్ చించేసి నేను వదిలేస్తున్నాను తీసుకువెళ్ళమని చెప్పటానికి ఒక్కసారి ఆన్లైన్ చేసిన తర్వాత కోర్టులో ప్రవేశపెట్టేంత వరకు కూడా వాడిని వదిలేయటం అంటూ ఏది ఉండదు, నీ చేతనైంది చేసుకో అని సూర్య అనడంతో మీ పై ఆఫీసర్ డిఐజీ ఉన్నాడన్న విషయం మర్చిపోకండి కేపీ అంటే, డిఐజీ కాదు కదా ఆ పై ఆఫీసర్ డీజీపీ వచ్చినా ఏమీ చేయలేరు, నేను కోర్టులో ప్రవేశపెట్టే తీరుతాను అని సూర్య అనడంతో, అయితే మీ గొయ్యి మీరే తవ్వుకుంటున్నారు, మీరు అంతకంతా అనుభవిస్తారు, చూస్తూ ఉండండి, మిమ్మల్ని అసలు వదిలిపెట్టేదే లేదు, పదండి మావయ్య అని భూమి వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. సార్ ఎంత లేపుతున్నా స్పృహలోకి రావటం లేదు సార్ అని కానిస్టేబుల్ అనడంతో, నేను లేపుతాను కదా, ఒక గోనె సంచి తీసుకురా అని ఆ గోనె సంచి గగన్ ముఖానికి కట్టేసి వేడి వేడి సలసల కాగే నీళ్ళని గగన్ ముఖంపై కొట్టేస్తాడు. దాంతో గగన్ విలవిల్లాడిపోతూ అమ్మా అమ్మా అని అరుస్తూ స్పృహలోకి వస్తాడు. ఇక అంతటితో ఆగకుండా సూర్య ఇంకా క్రూరంగా గగన్ జుట్టు పట్టుకొని, ఏరా నీకే పొగరనుకున్నాను, కానీ నీ భార్య భూమికి కూడా నీకు మించిన పొగరు ఉందిరా, అది నా దగ్గరికి వచ్చి ఏం మాట్లాడిందో తెలుసా, నిన్ను వదిలేయకపోతే అది నా అంతు చూస్తుందంట, నా భరతం పడుతుందంట, నిన్ను చూడనివ్వకపోయేసరికి ఎంత దళపీరుసుగా మాట్లాడింది, నాకే నష్టమంట, నేను నాశనం అయిపోతానంట, ఏ ధైర్యం చూసుకొని అది అలా మాట్లాడుతోందిరా, వాళ్ళ నాన్న ధైర్యం చూసుకొని మాట్లాడుతోందనుకుంటే నువ్వు జైలుకు పోయినా పైకి పోయినా మొదట ఆనందపడేది ఆయనే కదా, మరి ఎందుకురా అది అంత తలబిరుసుగా మాట్లాడి వెళ్ళింది అని భూమి గగన్పై ఎంత ప్రేమ పెట్టుకుందో చెప్పకనే ఇలా ఇండైరెక్ట్గా సూర్య గగన్కి అర్థమయ్యేలా చెప్తూ ఉంటాడు. అలా రానున్న ఎపిసోడ్లో సూర్య అక్రమంగా గగన్ని ఎలా అరెస్ట్ చేశాడో వీడియో రూపంలో డిఐజీకి చూపించి గగన్ని భూమి విడిపించుకు వెళ్తుంది.